Hi guys, welcome to my channel Mahesh Prasanna vlog. So అందరికీ గుడ్ మార్నింగ్. బాగున్నారా? మేమైతే బాగున్నాము. ఇప్పుడైతే మేము రెడీ అవుతాం. ఎక్కడికి వెళ్తున్నాం అంటే
<laughs> సేమ్ మొన్న లాస్ట్ వీడియోలో కూడా చూసినారు, మన్నలూరికి అదే దేవుడికి తిరునాళ్ళని. మళ్ళా ఈ పొద్దు కూడా దేవుడికి అందరూ పెట్టుకుంటా దేవుడికి తిరునాళ్ళ.
దేవుడికి అంటే పొంగుపాలు అంటే దేవుడికి మెరవని ఏదో ఉన్నది గంగమ్మ తల్లికి.
మొత్తానికి.
ఇప్పుడైతే మేమైతే బయలుదేరుతున్నాము. రా. మా తుషార అక్కడ వచ్చింది.
నాకైతే
ఏమే?
గాజులు తీసుకో, డబ్బులు.
తీసుకుందురా, రా. ఇప్పుడే లేట్ అయిపోయింది. అక్క కూడా ఫోన్ చేసి ఎంత లేట్ అంటాను. సో గాయ్స్, టైం అయితే 10:30 అయింది. ఎండ మాత్రం అయితే భయంకరంగా కాస్తుంది. చెమట అయితే దుమ్ము లేపుతా. మళ్ళీ ఇక్కడికి వచ్చిన తర్వాత చూడు, మళ్ళీ ప్రసన్న మళ్ళీ షాపింగ్ అనింది. ఇంచుమించు 10-15 నిమిషాలు అయిపోతున్నది. ఎండలోనే ఉన్నాం. ఇక్కడ ఇప్పుడే లేట్ అనుకుంటే మళ్ళీ ఇది ఒక షాపింగ్, మళ్ళీ ఒక లేట్. ఫ్యాన్ స్టోరీకి పోయింది. ఇంచుమించు ఒక 20-25 నిమిషాలు అయిపోయింది. ఇప్పుడు వచ్చినా చూడు, ఎంత నాకు ఎండలో నిలబెట్టిపోతేవి, ఆమె ఇప్పుడు వచ్చితివి. ఆ? నేను తీసుకువద్దా? కానీ పెట్టు, దీంట్లో పెట్టి పదాం రా. మళ్ళీ మళ్ళీ ఎక్కడికే? పూలా? పా పా, ఇంక బా, బయలుదేరంగా. అవునా, అది తీసుకొని రా, ఇంక రా, మళ్ళీ పెట్టుకుందిరా పోయిన తర్వాత ఆడికి. ఇప్పుడేం వద్దు.
సో గైస్, ఇప్పుడైతే ఇంటికి అయితే వచ్చేసినాం.
జుట్టు గిట్టు జరుగుతారు, నేను చూస్తున్నా. ఆడ పెట్టేద్దామా? కొద్దిగా నీడగా ఉంది.
పెట్టు.
అంటే ఏమన్నా వండిద్దామా?
వద్దు, ఎండగానే.
సో గాయ్స్, నీళ్ళు తీసుకురమ్మంటే చూడు ఏంది, ఇంచుమించు 1 లీటర్ ఉంటుంది గ్లాస్ ఇది. దీంతో తీసుకువచ్చింది. నువ్వు తాగు. తాగినావా?
ఫస్ట్
అతిథికే?
అల్లుళ్ళకి ఇవ్వాలన్నమాట.
అమ్మా, చిన్న మర్యాద కాదబ్బా. ఆ? ఏ ఊరు గుండమ్మా? ఏ ఊరు మీది? ఏం పేరు నీ పేరా? ఆ? రాజేశ్వరా? తేజేశ్వరా? ఓ నైస్ నేమ్, బాగున్నా పేరు. ఇక్కడికి వచ్చినప్పుడైతే ఫస్ట్ ఇది సెకండ్ ఫ్లోర్. బుద్ధుడు అంటే కొద్దిగా పీస్ఫుల్గా ఉండేటట్టు. లోపల ఒకటి ఉన్నది, బయట ఒకటి. కాదు, ఇట్రా ఇట్రా, దాంతో ఏమన్నా పని? ఆ పాప బడిల్లా? ఇట్రా, వద్దురా, ఇట్రా. ఆఫ్ చేయొచ్చు. ఆడ పని అలవాటు.
బాబు.
మా అక్క కొడుకు ఈడు. లడ్డు.
ఎప్పుడు నవ్వుతానే ఉన్నాడు హ్యాపీగా.
ఈడొచ్చేసి మా ఎబ్బి, మా చిట్టు దేవుడు.
ఎన్ని మాటలు, ఎన్ని వీడియోలో చెప్తావు?
ఎన్నైనా చెప్తామే.
నేను పెద్దదాన్ని, చిన్నది అని చెప్పు.
వన్, టూ, ఇంకెవరున్నారు? నువ్వు.
బాగున్నా బ్రో.
సో గైస్, మేమైతే వచ్చేతలకైతే లేట్ అయిపోయింది. ఇంకా లేట్ అయిపోయిందని బిన్న అయితే వచ్చేసి పొద్దున్నే అందరూ అయితే టెంకాయలు అయితే కొట్టుకొని వెళ్ళిపోయినారు. ఇంకా మా వదిన, మా అక్కోళ్ళు, మా అన్నోళ్ళు అందరం అయితే మేము బయలుదేరేసి అవన్నీ వస్తానే టెంకాయ కొట్టుకొని దండం పెట్టుకొని ఇంకా అందరం నిలబడుకున్నాము.
నిలబడండి, అందరు నిలబడండి.
మహేష్ అయితే బొట్టు అయితే పెట్టుకుంటున్నాడు వెళ్ళి. అవన్నీ మేము ఫోటోలు ఎట్లా తీసుకోవాలా అని అయితే అందరూ ఆలోచించి చూస్తూ ఉన్నాము. మొన్న అయితే నేను వీడియో చూస్తూ ఉంటే చూసి నవ్వుతా ఉన్నాడు.
ఇక్కడేం దేవుడుకా ఇదే? అవునా?
ఇక్కడైతే మొన్న కూతురు మా అమ్మ రాలేదని కొద్దిగా డల్గా ఉన్నది. ఇంకా మేమైతే భోజనానికి అయితే రెడీ అయి కూర్చో ఉన్నాము. పూరీలు వైట్ రైస్ అన్నీ చేసింది. నేనైతే వడ్డిస్తా ఉన్నాను. మహేష్కి 2 పూరీలు పెట్టినానా లేదా అప్పుడే చాలు అని అంటూ ఉన్నాడు. బాగా తింటాడు కానీ మొహమాటం ఎక్కువ. నేనైతే ఒకటి పెట్టుకున్నాను. పూరి అంటే ఇష్టం కానీ హెల్త్ వేడని తినను. మొదలైతే పెట్టుకో అంటే ఒకటి చాలు వదినా అని చెప్పినాను. తినేసి అందరం అయితే రిలాక్స్ అయినాం ఇప్పుడు. ఫస్ట్ అయితే గుడికి అయితే వెళ్ళేసి వచ్చినాము. ఇప్పుడు దర్శనం అంతా అయిపోయింది. మార్నింగ్ అయితే వెళ్ళలేకపోయాము, ఈవినింగ్ అయితే వెళ్ళాము. ఇప్పుడైతే వాకింగ్కి వెళ్తాను. కొత్త ప్లేస్ బాగుంటుందంట అక్కడ, అందుకనే మా వదిన తీసుకెళ్తుంది. చూడండి ఎట్లా ఉంది. పాండిచ్చి చూడు, వీడియో తీయమంటే పరిగెత్తా ఉన్నాడు. నువ్వు ఓవర్ యాక్షన్ చేయకాకు, పట్టుకో పని. ఇదే మేము ఉండే ఊరు అటు సైడ్. మేమైతే ఇటు సైడ్ ఎప్పుడు వెళ్ళలేదు, ఇదే ఫస్ట్ టైం. అదే ఒకసారి వెళ్ళింది, అందుకనే బాగుంది ప్రసన్న అక్కడ అని చెప్పేసరికి ఇప్పుడైతే వెళ్తున్నాం. మొత్తానికి అయితే మామిడికాయలు అయితే సాధించేసాం. నాకు ఇచ్చినట్టు ఇచ్చేసి మళ్ళీ వీళ్ళే తీసుకున్నారు చూడు. ఊరికి నేను వీడియో పోస్ట్ కోసం ఇచ్చినారు, మళ్ళీ వీళ్ళే తీసుకున్నారు. ఏమి ఈదు అసలు ఈదు. మళ్ళా ఇంకో చాటు పెరుకున్నావులే నాన్న మనం, సరేనా? మనం లడ్డు చూడ, మనము ఇంకో చాటు పెరుకున్నాంలే కాయలు. పా. ఇది బీనిస్కాయ చెట్టు,
బీనిస్కాయ కాదు, బేనిస్కాయ.
బేనిస్కాయ. ఇది బేనిస్కాయ చెట్టు అంట. బాగుంది, అంటే పులుపు ఉండదు, బాగుంటుంది కదా ఇది.
చిన్న టేస్ట్ ఉండదు.
ఇదంతా ముళ్ళే ఎత్తంత వేసుండారు, లేదంటే పోయి దాడి చేసేసిండు. అందుకే నీటోళ్ళు ఉంటారని నాలాంటి వాళ్ళు ఇలాంటి ముళ్ళతంతులు వేస్తారు. ఈడ అన్ని రకరకాల చెట్లే అన్నీ వేస్తున్నారు. నిమ్మ చెట్టు, సపోటా చెట్టు, మామిడి చెట్లు. అబ్బా, మాకు పొలం ఉందనుకో, కానీ పొలానికి దూరంగా ఉన్నాం మేము. మా ఊరు కాడ ఉంది పొలం. లేదంటే నా ఇట్లా అన్ని చెట్లు వేసేసి బాగా పండించుకుంటే ఎంత బాగుంటుందో. పండి ఎండిపోయింది ఇదే. ఇటు సైడ్ అరటి చెట్లు, ఇటు సైడ్ మామిడి చెట్లు. అబ్బా, పనస చెట్టు. అబ్బా, నాకు పనసకాయ అంటే చాలా ఇష్టం.
నాకు కూడా.
పెరుక్కోపోదామా? అబ్బా, చాలా పెద్దటిగానే. తీసుకుపోదామా? అప్పుండి ఒకటి పెరుకురా అప్పుడు నా కోసం ఇద్దరు. ఏ రాండ్రా, ఆడ కీసేసి బీగాలు వేసున్నారు. పండి, నువ్వు పెరుక్కొచ్చారట. నాన్న కొనుక్కొస్తాడులే, సరేనా? మీ నాన్న. చూడా, ఇవి చిన్నటివి, అవి పెద్దటివి. బా, భలే ఉన్నాయి. మామిడికాయలు, పనసకాయలు, నిమ్మకాయలు, సపోటకాయలు. అబ్బా, చూడా ఎంత పెద్దటివో.
మా ఊరికాయలు అయితే.
ఏంటి బాబు అన్న? ఇంకోసారి అను.
పెద్దటివో.
మా ఊరికాయలు అయితే.
మొగుడుకాయలు కాదురా, మామిడికాయలు.
మామిడికాయలా?
ఆ.
చూడా, బాగుండల్లా రెండుగానే కదా?
భలే ఉన్నాయి.
ఇది నేరేడు చెట్టు.
అది ఇంకో పెద్దది, ఇది చిన్నది.
నేరేడు చెట్టు.
ఇంకా నేరేడు చెట్టు సీజన్ ఇంకా ఉంది. ఇప్పుడే కాయ. రా చార్వి, పోదాం రా.
బాగుండల్లా?
బా, భలే ఉన్నది.
నేను అప్పుడు చూసిన.
ఎప్పుడు?
అప్పుడు.
ఎప్పుడు వచ్చినావు నాన్న నువ్వా?
నేను సైకిల్ వచ్చినప్పుడు.
ఆ.
డిష్కనే.
డిస్కెన్ విన్నడా?